హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే నాకు ఆర్డర్ అయితే వచ్చిందనమాట. అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలానే ఈరోజే లేని ఐటమ్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ డే లైన్కి వెళ్తాను అంటే ఈరోజు లేని ఐటమ్స్ అన్నీ కూడా ఏమేమి అయిపోయాయి అన్నీ కూడా చూసుకొని చేసుకుంటానండి. అయితే జీడిపప్పు, ఇలాచి ఇవన్నీ కూడా కొన్ని ఐటమ్స్, మిరియాలు, లవంగాయలు అన్నీ కూడా కొన్ని ఐటమ్స్ అయిపోయాయి. ఇవన్నీ కూడా మూడు మూడు అట్టలు, 4 అవసరాన్ని బట్టి చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఈ రోజు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ కొన్ని అయితే సీలింగ్ అవి చేసేసుకున్నాను. ఇప్పుడు మరికొన్ని అన్నీ కూడా పెట్టేసుకొని చేసుకుంటాను. ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఎవరైనా సరే ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చండి. ఒక 5,000 రూపాయలు పెట్టి అన్ని సరుకులు కనుక తెచ్చుకొని మనమైతే ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ ఎవరైనా చేసుకోవచ్చండి. లేడీస్ చేసుకోవచ్చు, జెంట్స్ ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. మనం బయటికి వెళ్ళి ఆర్డర్స్ తెచ్చుకోనే దాన్ని బట్టి మనకి సేల్ అనేది పెరుగుతూ ఉండిద్ది. ఈ బిజినెస్కి 5,000 రూపాయలతో సరుకు తెచ్చుకోవాలి. అలానే అట్టలు, కవర్లు, పిన్స్, మనం కొన్న పెద్ద అట్టలు అనుకోండి 10 రూపీస్కి, వాటికి వైరు పైన వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వైరు పెట్టుకోవాలి. పైన మళ్ళీ కవర్స్ కొడతారు, అవి కూడా తెచ్చుకోవాలి. అట్టల పైన కవర్లు కొంతమంది అయితే ఖచ్చితంగా కొట్టాలంటారు, అవి కూడా తెచ్చుకోవాలండి. ఇంక ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలి. సీలింగ్ మిషన్ మీ అవసరాన్ని బట్టి కొనుక్కోవచ్చుకోండి. ఫస్ట్ అయితే నేను క్యాండిల్తోనే అన్నీ కాల్చుకొచ్చుకున్నాను. 2 మంత్స్ పైనే అలానే చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మంత్లో ఈ డబ్బులే ఉంచుకొని సేవ్ చేసుకొని సీలింగ్ మిషన్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సీలింగ్ మిషన్ కూడా ఎంత కాస్ట్ పడుతుంది అని అడుగుతున్నారు. సీలింగ్ మిషను చాలా స్మాల్ సైజ్ అండి, ఎందుకంటే ఇవి కవర్లు చాలా చిన్న సైజే కదా, నాకు చిన్న మిషనే సరిపోతుంది అని లాస్ట్ సైజు తెచ్చుకున్నాను. ఇందులో పెద్ద సైజు నుంచి 3-4 రకాలు ఉన్నాయి సైజులు. నేను స్మాల్ సైజ్ తెచ్చుకున్నాను. ఇది అయితే కాస్ట్ వచ్చేసి నాకు 1500 వరకు చెప్పారు. 1400కి ఏమో ఇచ్చారండి, 100 ఏమో తగ్గించారనమాట. ఇంకా సీలింగ్ మిషన్ కాస్ట్ కూడా అడుగుతున్నారని చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు నేను చేస్తుంది ఏంటంటే కిస్మిస్, జీడిపప్పు, ఇలాచి, మిరియాలు, లవంగాయలు కొన్ని ఐటమ్స్ ఏవైతే లేవో అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. లవంగాయలు అనుకోండి నేను వేసేది 17 చొప్పున వేస్తాను 5 రూపీస్ దాంట్లో. చెక్క అనుకోండి 6 పీసులు అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తాను. కిస్మిస్ అనుకోండి 9 వేస్తాను 5 రూపీస్ దాంట్లో.
ఇలాచీ ఏమో 5 రూపాయల దాంట్లో 4 వేస్తాను. స్మాల్ సైజు అండి. నేను 8 mm సైజు కొనుక్కొచ్చుకుంటాను ఇలాచీ. అందులోనే స్మాల్ సైజు, బిగ్ సైజు రెండు వస్తాయి కదా, అన్నీ ఒకే సైజు రావు కాబట్టి బాగా చిన్నవి అన్నీ కూడా వేరి వేసేసుకొని చిన్న సైజు మొత్తం 5 రూపీస్కి చేస్తాను. అందులోనే పెద్ద సైజు ఉన్న అన్నీ కూడా 10 రూపీస్కి అయితే చేస్తానండి. 10 రూపీస్ ఇలాచీ వచ్చేసి 10 రూపీస్కి ఒక ప్యాకెట్కి వచ్చి 7 అయితే వేస్తాను. 5 రూపీస్కి అనుకోండి 4 అయితే వేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ప్రతిదీ కూడా రిప్లై ఇస్తాను. మీకు అన్నీ కూడా అర్థం అవ్వాలనే చెప్తున్నాను. తర్వాత ప్యాకింగ్ కవర్స్ వచ్చేసి రేటు కూడా అడుగుతున్నారు ఒక్కొక్కళ్ళు. 180 అలా పడుతుందండి. మనం పావు కిలో అరకిలో అలా తెచ్చుకున్నాం అనుకోండి 50 చొప్పున తీసుకుంటున్నారు. ఒకేసారి కేజీ తెచ్చుకుంటే 180కి అలా ఇస్తున్నారు. పెద్ద సైజు అనుకోండి 190 అలా పడుతుంది. 200 వేసుకోండి, మీ ఏరియాలో ఎలా ఉన్నా కేజీ 200 అలా వేసుకుంటే మీకు కూడా సరిపోతుంది అనమాట. ఇంకా అట్టలైతే కేజీ 55, 50 అలా తీసుకుంటున్నారు. అట్టలు కూడా ఎన్ని వస్తున్నాయి అని అడుగుతున్నారు. నేనైతే లెక్క పెట్టలేదండి. ఫస్ట్లో కొనుక్కొచ్చుకున్నప్పుడు 45 ఏమో వచ్చాయి. ఇంకా ఈ మధ్య అయితే నేను ఎందుకంటే 5 కేజీలు ఒకేసారి తెచ్చేసుకుంటున్నాను. చిన్నవి ఒక 2.5, పెద్ద సైజు ఒక 2.5 అలా తెచ్చుకుంటున్నాను. 5 కేజీలకి ఎన్ని వస్తున్నాయని నేనైతే లెక్క పెట్టుకోవట్లేదు. ఫస్ట్లో కేజీ చొప్పున తెచ్చుకున్నాను కాబట్టి నేను స్టార్ట్ చేసినప్పుడు 45 ఏమో వచ్చాయి అప్పుడు లెక్క వేసుకున్నప్పుడు. అట్టలు కావాలి, కవర్లు కావాలి, పిన్నులు కావాలి, ఈ మసాలా దినుసులు అన్నీ కూడా 5,000 రూపాయలకి వచ్చేటట్టుగా అన్నీ తెచ్చుకొని స్టార్ట్ చేయాలి మేము కూడా అని అనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయండి. వాళ్ళందరి కోసం చెప్తున్నాను అనమాట. నేను స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఫస్ట్లో మనం సరుకన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకొని మనం ఈ ఐటమ్స్ చేస్తున్నాం అని వాళ్ళకి చూపించాలి. మనం సరుకు ఎలా చేస్తున్నాం, ఎలా నీట్గా చేస్తున్నాం, ఎంత క్వాంటిటీ వేస్తున్నాం అన్నీ కూడా వాళ్ళకి చూస్తారు. వాళ్ళకి నచ్చుతాయి కాబట్టి మనం ఫస్ట్ చెప్తే తెలియదు, మన సరుకు చూస్తేనే తెలుస్తుంది. అందుకోసం ఫస్ట్ మీరేంటంటే ప్యాకెట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని, అట్లు ప్రిపేర్ చేసుకొని, మా దగ్గర ఈ ఐటమ్స్ ఉన్నాయి, మేము ఇవి చేస్తాము అని వెళ్ళి చేసి చూపించరండి. చూపించి వారానికి ఒకసారి అయినా సరే వెళ్ళి అడుగుతూ ఉండండి. అడుగుతూ ఉంటే రెగ్యులర్గా వస్తుంది, సరుకు బాగుంటుంది, మాట అంతా బాగుంది, రీజనబుల్గా ఇస్తున్నారు అనేది ఒకటి చూసుకున్నారంటే వాళ్ళే మెల్లిమెల్లిగా తీసుకుంటూ ఉంటారు. ఒక్కొక్క షాపు వాళ్ళు అసలు తీసుకోరు, ఒక్కొక్క షాపు వాళ్ళు మెల్లిమెల్లిగా అలవాటు అవుతూ ఉంటారు. స్టార్టింగ్లోనే ఉంటాం కాబట్టి మనం వాళ్ళకి అలవాటు అయితే మనకే ఇస్తూ ఉంటారండి ఆర్డర్స్. ఆర్డర్స్ ఎలా వస్తూ ఉంటాయి మీకు ఇన్ని ఆర్డర్స్ అని అడుగుతున్నారు. ఆర్డర్స్ మనం వెళ్ళి అడుగుతూ ఉంటే వాళ్ళు ఏంటంటే 10 రూపీస్ అనుకోండి, నేను అన్నీ కూడా 5 రూపీస్ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తాను. 10 రూపీస్ నా దగ్గర ఏమీ చేసినవి ఉండవు. వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన దాన్ని బట్టి 10 రూపీస్ ఈరోజు ఇచ్చారనుకోండి, నెక్స్ట్ డే చేసేసి ఇచ్చేస్తానన్నమాట. మ్యాక్సిమం 1 డేలోనే కంప్లీట్ చేసి ఇచ్చేసి వస్తాను. ఆ టైం కూడా చూసుకొని చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా లేట్గా అవ్వచ్చు ఒక్కొక్కసారి. మ్యాక్సిమం నేను 1 డే ఈరోజు చెప్తే నెక్స్ట్ డేకి నేను చేసేసి ఇచ్చేస్తాను. మ్యాక్సిమం ఫోన్లో అడుగుతాను, లేదంటే వెళ్ళి షాపులకి వెళ్ళినప్పుడు ఏమైనా ఆర్డర్ చేయమంటారా అని అడిగితే వాళ్ళు చెప్తారనమాట. అన్నీ కూడా మీకు అర్థమవుతున్నాయని అనుకుంటున్నాను. ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అయినా సరే రిప్లై మటుకి ఖచ్చితంగా ఇస్తానండి. వీడియోస్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. యూట్యూబ్ ఏంటంటే పిన్ అప్లై చేశాను, మానిటైజేషన్ అయ్యిందని. ఆ పిన్ అయితే రావలేదు, చాలా లేట్ అవుతుంది. ఎందుకు లేట్ అవుతుందో, ఈ వీడియోస్ ఎందుకు వెళ్ళట్లేదా అని చాలా పెట్టాలన్నా కూడా ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఎందుకు అలా అవుతుంది అనేది తెలియక ఎవరికి మెసేజ్ చేసినా ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. యూట్యూబ్ దాని గురించే కొంచెం ఆలోచిస్తూ వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాను. వర్క్ అయితే ఆపట్లేదండి. నా వర్క్ నేను చేసుకుంటూ, ఇంట్లో పని చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ ఈ వర్క్ అయితే నేనైతే ఈ సంవత్సరం బిగించేశాను అనమాట. ఇలా అయితే ఉండిద్దండి నా వర్క్. ఎలా ఉంది, ఎలా చేస్తున్నాను అనేది మీకు అన్నీ కూడా వివరంగా చెప్తున్నాను. చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్టార్ట్ చేసి చేసుకోండి. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.